వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, శ్రావణం తరువాత వచ్చే తెలుగు మాసం భాద్రపదం. మూడు నిలువు, దాదాగిరి దందా. రెండు నిలువు, గాలి పవనం. ఒకటి నిలువు, గంగానది భాగీరథి. 11 అడ్డం, రత్నం రతనం. 12 నిలువు, పులిసిన గంజి తరవాణి. అలానే 16 అడ్డం, రథాన్ని అధిరోహించిన వాడు అటు నుంచి అనగా రథి తిరగేసి రాయాలి. 8 అడ్డం, వదాన్యుడులో సగం నాగావళిలో సగం కలిపితే వాచాలత్వం వదావళి అనగా వదరుబోతుతనం. 4 నిలువు, కలకత్తాలోని దుర్గామాత కాళీ. 9 నిలువు, అన్న భార్య వదిన. 17 అడ్డం, అగ్నిదేవుడు అనలుడు. 17 నిలువు, ఆధిక్యం కలిగినవాడు అధికుడు. 20 అడ్డం, వంతెన వారధి. 22 అడ్డం, జుట్టు కొప్పు వేణి. 22 నిలువు, దెబ్బ ఘాతం వేటు. 27 అడ్డం, వంట చేయు వండు. 23 అడ్డం, రాసి పోగు కుప్ప. 18 నిలువు, తలకిందులైన అంగుళి వేలు తిరగేసి రాయాలి. 13 నిలువు, చెడు గానం చేయు పాడు. 13 అడ్డం, మహాపాపం పాతకం. 5 నిలువు, బెత్తం కర్ర బడిత. 4 అడ్డం, బాణుడు రచించిన గద్య కావ్యం కాదంబరి.
14 నిలువు బంతి కందుకం. 19 అడ్డం చెడ్డవాడు దుర్జనుడు. 21 అడ్డం కొంగ బకం. 21 నిలువు గిరిగీసిన ప్రదేశం హద్దు బరి. 24 అడ్డం ఏనుగు కరి. 24 నిలువు అతిసార వ్యాధి కలరా. 28 అడ్డం కెరటం అలా. 28 నిలువు పొందిక కుదిరిక అమరిక. 32 అడ్డం ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి. 29 నిలువు స్త్రీ ఇంతి. 29 అడ్డం సోమవారం ఇందువారం. 26 నిలువు దండహారం సరం. ముత్యాల సరాలు అనే పుస్తకం ఉంది కదా, దానిలో సరం అనగా దండ. 25 నిలువు ఇరుకుదారి సన్నని గల్లీ సందు. 15 నిలువు గజం ఏనుగు. 15 అడ్డం దూది చుట్ట తేలిక అనుకున్నది కష్టంగా మారితే డాష్ మేకు అయింది అనడం రివాజు. ఏకు మేకయింది అనడం రివాజు. ఏకు. 30 నిలువు చేపలలో ఒక రకం వాలుగ. 36 అడ్డం అతివ అంగన. 37 నిలువు జంబుకం నక్క. 36 నిలువు కురుక్షేత్ర యుద్ధంలో ఓడిపోయాక భీష్ముడు దేనిపై విశ్రమించాడు? అంపశయ్య. 42 అడ్డం ఇల్లు కొంప. 45 అడ్డం బాణం శరం. 48 అడ్డం కలప దుంగ కొయ్య. 33 నిలువు వేగం వడి.
32 నిలువు అపూర్వం అపురూపం. 40 అడ్డం రూపాయలు రూకలు. 41 నిలువు అనుమానాలు తలకిందులుగా శంకలు రివర్స్లో రాయాలి. 44 అడ్డం, సారీ ఇది కా. 44 అడ్డం అబద్ధం కల్లా. 47 అడ్డం కొంచెం అల్పం లేశం. 43 అడ్డం క్రోధం కోపం. 43 నిలువు చాలా కాలం స్పృహ లేని స్థితి కోమా. 46 అడ్డం సామాగ్రి సరంజామా. 39 నిలువు పరిమళం కలిగిన లేత ఎరుపు రంగు కలువ కల్హారం. 38 అడ్డం అసలు కాదు జిరాక్స్ నకలు. 34 నిలువు పిల్ల బిడ్డ కూన. 27 నిలువు రుచిలో ఈ కూరగాయకు సాటి లేదంటారు బహువచనం వంకాయ బహువచనం వంకాయలు. 31 అడ్డం నగారా దుందుభి బాకా. 35 అడ్డం యమలోకం యమపురి. ఇక మిగిలినది 6 అడ్డం అభిలాష కోరిక ఆశ. 10 అడ్డం అడ్డం 6తో లక్ష్యం ధ్యేయం. అడ్డం 6 ఆశ, లక్ష్యం ధ్యేయం అనగా ఆశయం కాబట్టి 10 అడ్డం యం. 49 అడ్డం అడ్డం 10తో మర మెషిన్. అడ్డం 10 యం మర అనగా యంత్రం కాబట్టి 49 అడ్డం త్రం. ఇక మిగిలింది 7 నిలువు. దీనికి ఇచ్చిన ఆధారం అయితే శివుడు అని ఇచ్చారు. శ అనే అక్షరంతో మొదలయ్యి కూడు అక్షరాలతో అంతమయ్యే శివుడు అనే అర్థం వచ్చే పదం అయితే నాకైతే ఏదీ తెలియదు. దీనికి దగ్గరగా ఉండే పదం అయితే శశాంకుడు అనుకుంటున్నాను. కానీ శశాంకుడు అంటే కనుక అసలు అర్థం చంద్రుడు అని వస్తుంది. శివుణ్ణి శశాంక మౌళి అని అంటుంటారు, ఎందుకంటే తలపై చంద్రుడు ఉంటాడు కాబట్టి. ప్రస్తుతానికి నేను శశాంకుడు అని రాస్తున్నాను. ఒకవేళ మీలో ఎవరికైనా సరైన పదం తెలిస్తే కనుక కమెంట్స్లో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.